హలో అండి, hi, welcome to my channel Sravs Beauty and Home. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారనేది తప్పకుండా నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇప్పుడు వచ్చేసి నైట్ అంటే నైట్ వచ్చేసి టైం చూపిస్తా ఉన్నాను మీకు ఎంత టైం అయిందనేది. మీరు పడుకోరా? మీరు ఇంక ఇంతేనా, ఇలానే చేస్తారా? సో ఏం చూస్తావు నువ్వు చెప్పు? భలే ఉన్నావు భలే ఉన్నావు. సో టైం వచ్చేసి ఇంకా మా టైంలో, సో ఇది మా వారు పెట్టారు ఈ టైం. సో టైం నెక్స్ట్ వచ్చేసి అసలుకి టైం ఎంత అవుతుంది ఏంటి అనేది వాచ్లో సెల్స్ కూడా తనే వేశారు ఇంట్లోకి వచ్చినప్పుడు. ఇంకా ట్వెల్వ్ అవ్వడానికి ఇంకొక టూ మినిట్స్ టైం ఉంది. సో గగన్ Birthday వచ్చేస్తుంది అనమాట. గగన్ Birthday వచ్చేస్తుంది. ఏంటది నోట్లో ఏంటది నోట్లో ఏంటది నోట్లో అలాంటివన్నీ పెట్టకూడదు. సో నేనే అండి తలకు ఆయిల్ పెట్టి ఉంచాను. హోయ్ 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 హోయ్. అవునా అవునా ఓ తల్లి, చి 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 అలాంటి అలాంటివన్నీ పెట్టుకోకూడదు. నువ్వు మంచిగా వేసుకో. సో గగన్కి ఇప్పుడు ఏం నాన్న ఏంది పైకిలే పైకిలే ఏం చెప్పు ఏం చెప్పు. గగన్కి ఇప్పుడు సిక్స్త్ ఇయర్ కంప్లీట్ అయిపోయి సెవెంత్ ఇయర్ వస్తుంది. ఓకే ఓకే ఫైన్. ఏంటి నాన్న ఏంటి? ఓన్లీ గగన్కి ఇప్పుడు సిక్స్ ఇయర్స్ కంప్లీట్ అయిపోయి సెవెన్ ఇయర్లోకి అయితే వస్తున్నారు. సో అలా నాన్న ఉన్నట్లయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేవాళ్ళండి. బట్
ఏం చేసావు కదా ఫ్రిడ్జ్ చూపించు.
ఏం చెప్తున్నాడు తెలుసా, అమ్మ నువ్వు ఫ్రిడ్జ్ క్లీన్ చేసావు కదమ్మా చూపించమ్మా అని చెప్తున్నాడు. సో గగన్ Birthday కి ఇంకా వన్ మినిట్ అయితే టైం ఉంది. One minute, just only one minute go Gagan birthday. చిట్టి తల్లి ఏంటి చెప్తున్నావు చెప్పు నాకు. దానికి ఏదో కావాలంటే ఇందాక నుంచి అడుగుతుందండి. ఎట్లా అడుగుతుంది? టైం కనిపిస్తుందా? ఓ తల్లి ఓ తల్లి ఓ తల్లి ఓ అంటే ఏం కావాలి ఏం కావాలి చెప్పు. ఆ ఏంటి ఆ ఏంటి చెప్పు. ఆహా నేనేమి ఇవ్వను. ఏం కావాలి నీకు చెప్పు. నీకేం కావాలి? అదొద్దు, అదక్కడ పెట్టే అదక్కడ పెట్టే అదక్కడ పెట్టే. అది షాక్ కొడుతుంది. చెల్లి చూస్తుందంటే నీలానే పట్టుకుంటుంది అనమాట. చూడండి మళ్ళీ పుచ్చకాయ దగ్గరికి వెళ్ళింది. ఇప్పుడే తెప్పించాను పుచ్చకాయ, ఆ పుచ్చకాయ దగ్గరికి వెళ్ళిపోయి తీసుకొస్తుంది. ఒక్కోసారి పడేస్తుంది కూడా ఆ పుచ్చకాయ. సో గగన్కి ట్వెల్వ్ అవుతుంది కాబట్టి గగన్కి ఒక చిన్న గిఫ్ట్ తెప్పించాను. రేపు కదా Birthday, రేపైతే సెలబ్రేట్ చేస్తాను. ఈరోజు అయితే ఒక చిన్న ఇందాక నేను దీని లోపల ఒకటి పెట్టడం చూసింది, అది అడుగుతుంది అనమాట. సో గగన్కి వచ్చేసి నేను ఒకటైతే తెప్పించాను గగన్ కోసం.
అదే Birthday అవుతుంది.
గగన్ Birthday కోసం దా దా, టైం చూద్దాం రా, టైం చూద్దాం రా. ఇంకా కొంచెం టైం ఉంది, వెయిట్ చేయాలి.
కొంచెం టైం.
కొంచెం కొంచెం టైం ఉంది, వెయిట్ చేయండి. ఓకే, వెయిట్ చేయండి. ఓకే, సో గగన్, మా గగన్ ఈజీ ఈజీగా పెద్దోడైపోతున్నాడండి. ఇది చూడండి, వెయిట్ చేస్తుంది.
అమ్మా, నేను ఒక వాక్ చేస్తున్నమ్మా, చూడు.
ఉమ్, చెప్పు. ఏం వాక్? అట్లానా అట్లానా వద్దు నాన్న, అట్లా అట్లా పడకు, అట్లా పడకు, పేగు పడుతుంది, అట్లా పడకు, అట్లా పడకు. Okay fine, twelve o'clock అయిపోయింది, ట్వెల్వ్ ఓ క్లాక్ అయిపోయింది. Gagan Gagan come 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 come. Happy birthday నాన్న, తీసుకో.
నా బర్త్డే రోబో.
నేను రేపు మనం కేక్ కట్ చేసేటప్పుడు నీకు రేపు గిఫ్ట్ ఇస్తా, ఓకేనా?
సరే.
ఇది ఇప్పటికి నైట్ ట్వెల్వ్ అయింది కదా, నీ Birthday వచ్చింది కదా, నీ బర్త్డేకి ఇది. Okay, happy birthday.
చదువుతుంది.
చెల్లికి కూడా హ్యాపీ Birthday నాన్న, హ్యాపీ Birthday. దానికి ఇప్పుడు చాక్లెట్ ఇటు నేను తీసా ఇది.
సరే.
మీ ఇద్దరికి చాక్లెట్ మరింత ఇస్తాను నేను, ఓకేనా? చాక్లెట్ నేను తీస్తా ఇప్పుడు, ఉందండి. బాగుందా?
చాలా బాగుంది.
ఇంకా పడుకుందామా? ఇంకా పడుకుందామా? నిద్రపోదామా?
ఫినిష్ అయిపోతుంది.
యా, నేను ఇస్తున్నా, అందుకే నీకు ఇస్తున్నా ఈ chocolate. Okay.
చాలా తింటాను. ఈ ఫినిష్ అయిపోతుంది. అంటే అంటే
Yes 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 yes. Wait, Yomika ఈగర్గా wait చేసింది, నాకు చాక్లెట్ కావాలి, నాకు చాక్లెట్ కావాలి అని చెప్పి. పాలు కూడా తాగలేదండి. యోమికాకి ఇదిగో గగన్ Birthday కాబట్టి గగన్కి పెద్దది. యా పెద్దది. ఓకే, ఇంకా తినండి తినండి, ఇద్దరు తినండి. బాగుందా యోమిక? యోమిక ఇంకా మనతో అస్సలు మాట్లాడదండి, ఇంకా మన ధ్యాస అస్సలు ఉండదన్నమాట దీనికైతే. వీళ్ళిద్దరు. నీకేం కావాలి బర్త్డేకి చెప్పు నాకు, నీకేం గిఫ్ట్ కావాలమ్మా గగన్?
నాకు వచ్చేసి నాకు ఏరోప్లేన్ కాదు, పెద్దది.
ఉమ్. ఆ,
నేను బెటర్ అవుతున్నా ఇంకా.
ఏరోప్లేన్. యోమికి ఏం కావాలి? యోమికి ఏం కావాలి? Ice cream.
కాదు.
ఐస్ క్రీమ్ కావాలి యోమికి.
అమ్మ, సేమ్ ఒక చిన్న అమ్మ యొక్క చిన్న ఇది.
Okay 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 okay, fine fine fine. కొందాం కొందాం కొందాం. కేక్ కావాలా?
కేక్ కావాలి, కేక్ చాలా బాగుంది అమ్మ.
అవునా యోమి?
ఫ్రెండ్స్ నాకు హ్యాపీ Birthday అయ్యింది కానీ.
హ్యాపీ Birthday అయింది కానీ నీ స్కూల్ ఓపెన్లో లేదు కదా నాన్న. నీ స్కూల్ ఓపెన్ ఉంటే నేను ఫ్రెండ్స్ అందరినీ పిలిచేదాన్ని. వాళ్ళ ఇల్లు ఎక్కడున్నాయో కూడా. వీడి స్కూల్లో ఏంటి అంటే బిఫోర్ చదివిన స్కూల్లో అందరు ఎక్కువ ముస్లిమ్స్ ఉండేవాళ్ళు అనమాట. ఎప్పుడు వీడి Birthday వచ్చినా కానీ వాడి ఫ్రెండ్స్ని పిలిచి చేయడానికి అస్సలు నాకు అవ్వదండి. నాకేంటి అంటే Birthday వచ్చినప్పుడు స్కూల్కి వెళ్ళి చాక్లెట్స్ అవన్నీ పంచేసి రావాలని ఉంటది అనమాట. కానీ వీడి Birthday ఎప్పుడు హాలిడేస్లోనే వస్తుంది. సో ఎట్లాగా ఏంటి అని చెప్పి ఎప్పుడు అనుకుంటా ఉండేదాన్ని. సరే ఈసారికి ఇట్లా కానిద్దాంలే అని అనుకుంటున్నాను అనమాట. నీ ఫ్రెండ్స్ కావాలా నీకు గగన్?
కానీ నాకు హ్యాపీ Birthday అవుతున్న ఫ్రెండ్స్ ఇప్పుడు నా ఫ్రెండ్స్
ఓకే నువ్వు చూడండి వచ్చేస్తుంది చూడండి, చాక్లెట్కి వస్తుంది చూడండి. దొంగ దొంగ ముండ దొంగ, నేను ఇవ్వ నేను ఇవ్వ పో. ఇది అన్న చాక్లెట్ నువ్వు నువ్వు తిన్నావు. ఎంత ఫాస్ట్గా తింటదంటే యోమికి ఐస్ క్రీమ్ ఐస్ క్రీమ్ అయినా కానీ చాక్లెట్ అయినా కానీ చాలా ఫాస్ట్గా తింటదండి. మళ్ళీ అడుగు, సరే సరే ఇదిగో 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 నేను ఇస్తాను నేను ఇస్తాను నేను ఇస్తాను ఓకేనా? అసలు మనం సరిపోమండి దాని ముందు అయితే. ఇస్తున్నా ఇస్తున్నా ఇస్తున్నా. నువ్వు ఇంక ఊరుకోగా ఇవ్వకపోతే దొంగ. కొంచెమే కొంచెమే తీసుకో తీసుకో. సో మా గగన్ని మీరందరూ కూడా బ్లెస్ చేయండి. ఆ మంచిగా వాడి చదువు అంతా బాగుండేలాగా మీరందరూ దీవించండి. దా దా గగన్, మా గగన్ని నా మీద కూర్చో. మా గగన్ని మా యోమికని దా నాన్న దా ఇలా దా. గగన్ని యోమికని ఇద్దరిని బ్లెస్ చేయండి దయచేసి. ఆ, వాళ్ళ నాన్న ఉన్నట్లయితే మంచిగా అంతా కూడా అరేంజ్ చేసేవాళ్ళు బర్త్డేకి. సో తను ఇప్పుడు లేరు కాబట్టి అన్నీ నేనే చూసుకోవాలి కాబట్టి. సో మీరందరూ మీ బ్లెస్సింగ్స్ అనేవి మా పిల్లలకి కావాలి. చాలా మంది చాలా మంచి కోరుకుంటారు, చాలా మంచిగా బ్లెస్ చేస్తారు పిల్లల్ని.
నేను చూడాలమ్మా.
So thank you thank you thank you so much అండి మీ అందరికీ కూడాను. సో ఇప్పుడైతే నేను ఏదో జస్ట్ ఇందాకే తెప్పించాను చాక్లెట్ వీడి Birthday అని చెప్పి. లేకపోతే చాక్లెట్స్ కూడా ఏం లేవండి ఫ్రిడ్జ్లో, అసలు ఏం చాక్లెట్స్ అయితే ఏం లేవన్నమాట. చూడండి ఇప్పుడు ఈ చాక్లెట్ కూడా తినేసి మళ్ళీ నన్ను అడుగుతుంది, నాకు ఇంకో చాక్లెట్ ఇవ్వమని చెప్పి అడుగుతుంది.
నేను చేసుకోవాలమ్మా.
చేసుకోపు, హ్యాండ్ వాష్ చేసుకోండి రాపు. హ్యాండ్ వాష్ బాగా చేసుకుంటారండి పిల్లలు ఇద్దరు కూడా మంచిగా చేసుకుంటారు. ఇగో ఈ బుజ్జిదైతే ఇంకా బాగా చేసుకుంటది అనమాట. ఎలా కూర్చొని తింటుందో చూడండి, మంచిగా చేసుకుంటదండి. అన్ని పిల్లలు ఇద్దరు నీట్నెస్ గా ఉంటారు అనమాట. బాగా గొడవ చేస్తే అలా బాగా చేస్తారు కానీ నీట్ గా హ్యాండ్ వాష్ చేసుకోవడం, నాకేమైనా హెల్ప్ చేయడం, కింద పడ్డ సామాన్లు తీసి పైన పెట్టడం, సో ఇలాంటివన్నీ బాగా చేస్తారనమాట. ఇద్దరు కూడా బాగా చేస్తారండి. గగన్ అయితే ఇంకా బాగా చేస్తాడు. సో కొత్త స్కూల్ ఒకటి ఎదుగుతున్నాం గగన్కి, మంచిగా జాయిన్ చేద్దాం అని చెప్పి.
అని పెడతా.
ఏంటి?
కొంచెం సామాన్లు ఉన్నాయి.
ఆ పెట్టు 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 పెట్టు. చూడండి కొంచెం సామాన్లు ఉన్నాయంటే అవన్నీ తీసుకెళ్ళి పెడుతున్నాడు చూడండి. నేను చిమ్ముతా ఉంటాను కదా, అలా చిమ్ముతా ఉన్నప్పుడు వాడు ఏదో ఒకటి హ్యాండ్ వాష్ చేసుకోపో నాన్న బంగారం, హ్యాండ్ వాష్ చేసుకోపో, హ్యాండ్ వాష్ చేసుకోపో, పో పో హ్యాండ్ వాష్ చేసుకోపో. వద్దు అన్న వస్తాడు అన్న వస్తాడు, చేయనంటే ఇప్పుడు.
సరే సరే.
నో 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 చే స్టూల్ పెట్టు స్టూల్ పెట్టు, చెల్లి హ్యాండ్ వాష్ చేసుకుంటుంది. సో బాగా హెల్ప్ చేస్తాడండి అసలుకి నాకు కానీ వాళ్ళ చెల్లికి కానీ. యోమిక అయితే ఫుల్ అల్లరి అనమాట, మామూలు అల్లరి కాదు. సో జస్ట్ ఈ వీడియో మీకు మార్నింగ్ టైంలో వస్తుంది, ten o'clock or eleven o'clock టైంలో. నేను ఎప్పుడు వీడియో పోస్ట్ చేస్తాను కదా ఆ టైంలో. ఆఫ్టర్ వాడి సెలబ్రేషన్ ఏదైతే చిన్న సెలబ్రేషనే, మరీ అంత ఎక్కువ అయితే నేనైతే ఏం ప్లాన్ చేయట్లేదు, జస్ట్ ఏదో ఒక చిన్నగా ఉంటుంది, అది నేను మీతో షేర్ చేస్తాను. నేను ఇప్పుడు గుర్తు చేసుకుంటున్నాను, తను ఉంటే ఇంకా బాగుండేది. పిల్లలంటే బాగా. అమ్మ
ఆ రోజు నేను
అక్కడ పెట్టే ఇక్కడ పెట్టే
నీకు
ఆ రూమ్లో వద్దు, ఇక్కడ పేస్ట్ ఉందిగా ఓల్డ్ పేస్ట్, అది న్యూ పేస్ట్ కాబట్టి అక్కడ పెట్టే. No I said no no go. So ఈరోజు అన్నీ సర్దానండి, ఎక్కడి ఎక్కడ అన్నీ కూడా తీసేసి లోపల పెట్టేశాను అనమాట. మీకు చూపిస్తాను ఏం సర్దుకున్నాను ఏంటి అని చెప్పి. సో వీళ్ళ నాన్న ఉన్నట్లయితే అంతా మంచిగా అన్నీ అరేంజ్ చేయడం, డెకరేషన్ సంథింగ్ ఇలాంటివన్నీ కూడా ఉన్నాయన్నమాట. I hope
అమ్మా టైం కనిపిస్తుంది.
వీడి Birthday బాగా జరగాలని నేను కూడా కోరుకుంటున్నానండి. ఎన్ని అనుకున్నా జరిగిపోయినాయి, తిరిగి రావు కాబట్టి. సో ఇంకంతే, తలుచుకున్నప్పుడల్లా ఎమోషనల్ అయిపోతూ ఉంటాను నేను.
టైం
సో ఏం చేయలేం కదండి, ఇంకంతే. ఓకే ఓకే బాయ్ చెప్పండి.
బాయ్.
వీడియో నచ్చితే వీడియో నచ్చితే చెప్పు, వీడియో నచ్చితే
యోగేష్ అంటుంది బాయ్ అని.
నువ్వు చెప్పు, వీడియో నచ్చితే నచ్చితే నువ్వు నోట్లో చాక్లెట్ పెట్టుకో, నోట్లో చాక్లెట్ పెట్టుకో మాట్లాడుతున్నారు. అమ్మ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
చేయండి, చేయండి, చేయండి.
Bye, take care.
Bye.
My birthday today, my birthday,
You birthday corn.
నీ Birthday నీ Birthday నీ Birthday నేను చెప్పన్నా అంతే. లే ఎంత అంతకంటే ఎక్కువ తినకూడదు చాక్లెట్. ఓకే బాయ్ అండి, టేక్ కేర్.